అమెరికాలో కంపెనీలు ఏఐ మీద చేస్తున్న ఖర్చు భారతదేశాన్ని నడిపించడానికి ఒక ఏడాది బడ్జెట్ $670 బిలియన్ మన బడ్జెట్ అయితే, అమెరికాలో ఉన్న కంపెనీలు 2026కి ప్రతిపాదించింది గూగుల్ కానీ, అమెజాన్ కానీ, మెటా కానీ, మైక్రోసాఫ్ట్ కానీ $650 బిలియన్ ఖర్చు పెట్టబోతున్నాయి. సరే, ఖర్చు పెడుతున్నాం అంటే నెత్తి మీద రూపాయి పెడితే పావులకు కూడా కొరగాడరా అని ఒక సామెత ఉంది. ఈ ఖర్చు అలాంటి దిశగా ఏమన్నా వెళ్తుందా? ఉద్యోగాలు ఎప్పుడైనా ఇన్నోవేషన్స్, కొత్త ఉపాధి అవకాశాలు సృష్టించాలి. ఉన్నవి ఊడగొట్టడం అనేది జరగకూడదు కదా. కొండ నాలుగుకి మందేస్తే ఉన్న నాలుగు ఊడిపోయింది తెలుసు కదా. అలాంటి విధ్వంసం జరుగుతుందా? ఏమన్నా మళ్ళీ ఒక కొత్త ప్రపంచాన్ని మనం చూడబోతున్నామా? IT అన్నాం, అది పాతబడిపోయింది. ఆ కోటు తీసి లోపల హ్యాంగర్కి తగిలించి ఇప్పుడు ఏఐ వేసుకుని తిరుగుతున్నామా?
సార్, మొదటిగా చర్చలో పాల్గొన్న పెద్దలందరికీ నమస్కారం, శుభోదయం అండి. అయితే మీరు ప్రస్తావించిన అంశము R&D spending, especially AI మీద పెద్ద పెద్ద కంపెనీలు గూగుల్, అమెజాన్ ఇవన్నీ వాట్ల కంపారిజను, భారతదేశంలో ఉన్న సంస్థల కంపారిజను, లేకపోతే మన ఏ బడ్జెట్ చూసుకుంటే ఎక్కడ పొంతన లేదు. ఇంకోటి మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఈ వాటిని కంపేర్ చేయడం కూడా సరైంది కాదు కూడా. ఎందుకంటే యాపిల్స్ టు యాపిల్ కంపారిజన్ ఉండాలి, లేకపోతే ఆరెంజ్ టు ఆరెంజ్ కంపారిజన్ ఉండాలి. కానీ యాపిల్ టు ఆరెంజ్ కంపారిజన్ అయితే మనం చేయలేము. అయితే ఇన్ జనరల్గా మనం చూసుకుంటే అండి, భారతదేశంలో R&D spending percentage of GDP చూసుకుంటే అమెరికా వాళ్ళ 30 ట్రిలియన్ ప్లస్ డాలర్స్లో 3.5% they spend on GDP. China వాళ్ళు 2.4, సౌత్ కొరియా వాళ్ళు 4.9%. భారతదేశం వచ్చేసరికి మన జీడిపినే ఇంకా ఎంతో లాగుతూ ఉంటే $4 ట్రిలియన్ వరకు ఉంది. దాంట్లో 0.64% మాత్రమే మనము R&D మీద డబ్బులు పెడుతున్నాం అన్నమాట. అందుగురించి ఈ కంపారిజను లేకపోతే అమెరికా వాళ్ళు ఇలా చేస్తున్నారు కదా మనం చేయలేమా అనే దానికంటే మనము ఇంకా ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు స్పెండింగ్ అంటే, మీరు ఏఐ స్పెసిఫిక్గా తీసుకొచ్చారు, కానీ నేను చెప్పింది ఏంటంటే ఇన్ జనరల్ మనకి our economy is primarily a service oriented economy, services మీదే డిపెండ్ అయి ఉంది ఎకానమీ. ఇంకా చైనా లాగా లేకపోతే మనం ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ లేకపోతే ప్రోడక్ట్ సైడ్ వెళ్ళలేదు ఇంకా. We are very very much dependent on services. అయితే ఇప్పుడు గవర్నమెంట్ తీసుకొచ్చిన కొన్ని పథకాలు లేకపోతే ఏఐ వీటిలో చూసుకుంటే అండి, మనకి గవర్నమెంట్ ప్రపోజల్ ఏవైతే ఉన్నాయో ఇనీషియల్ దీంట్లో అయితే కొంచెము హోప్ కూడా బాగానే ఉంది మనకి. ఎందుకంటే స్టార్టప్ ఎకో సిస్టమ్ ఏదైతే ఉందో ఇప్పుడు యావత్ ప్రపంచంలోనే ఇకో సిస్టమ్స్లో ఇండియా అంటే గత 10 సంవత్సరాల్లో third largest startup ecosystem globally అంటున్నారు. అంటే 2014లో 500 కంపెనీలు ఉంటే ఇప్పుడు స్టార్టప్ 2 లక్షలు, అంటే బై డిసెంబర్ 2025 2 లక్షలు అయ్యాయి. యూనికార్న్స్ ఏవైతే ఉన్నాయో, యూనికార్న్ అంటే వాళ్ళ వాల్యుయేషన్ $1 బిలియన్ అయితే అవుతుందో దాన్ని యూనికార్న్ అంటారు. 2014లో 4 కంపెనీలు ఉంటే ఇప్పుడు 125 సంస్థలు ఉన్నాయి. అలా అంటే నెంబర్ ఆఫ్ యూనికార్న్స్ చూసుకుంటే యావత్ ప్రపంచంలో గ్లోబల్ స్టాండింగ్లో థర్డ్ స్టేజ్లో ఉన్నాము. ఇదే కాకుండా ఇది వరకు డెవలప్మెంట్ అనేది ఏ బెంగళూరు, హైదరాబాదు లేకపోతే ఢిల్లీ చుట్టుపక్కల ఉన్న పరిసరాల ప్రాంతాల్లో, పూణేలో ఉండేది. ఇప్పుడు టైర్ 2, టైర్ 3 సిటీస్లోకి వెళ్తోంది. ఇంకా ఈ ఏంటంటే ఇకో సిస్టంలో మహిళల స్టార్టప్లు ఏవైతే ఉన్నాయో 45% ఉన్నాయి. అంటే అట్లీస్ట్ ఒక ఉమెన్ డైరెక్టర్ are partner ఉన్న సంస్థలు ఉన్నాయన్నమాట. సో దీని ఇంపాక్ట్ ఎలా ఉందంటే direct employment 21 lakh direct jobs create అయ్యాయి. 49,000 crores direct ఈ వర్త్ ఆర్డర్స్ ఈ స్టార్టప్స్కి వచ్చింది. ఇన్వెస్ట్మెంట్ 150 బిలియన్ల డాలర్లు వచ్చింది. సో ఇది కాకుండా అండి మనకు ఇంకా ఎక్స్పాండ్ అయ్యింది. ఏదో ఒక్క దాంట్లోనే కాకుండా స్పేస్ టెక్నాలజీలో చూసుకుంటే దాంట్లో మనకి అంటే $2,205 million దగ్గర నుంచి ఇప్పుడు 2030 కల్లా 77 బిలియన్ డాలర్స్కి వెళ్తామంటున్నారు. ఇంకా సాఫ్ట్వేర్ యాజ్ సర్వీస్, సాస్ అంటారు, అటువంటి యూనికార్న్స్ కూడా వాళ్ళ రెవెన్యూ $26 బిలియన్ అంటున్నారు. సో ఇలా గవర్నమెంట్ పరంగా గవర్నమెంట్ చేస్తున్నప్పటికీ ప్రైవేట్ సంస్థలు కూడా వాళ్ళు R&D మీద ఎంత స్పెండ్ చేస్తున్నారు అన్నది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏదో గవర్నమెంట్ వాళ్ళే మనకి ఇంకా చేయట్లేదు అనడానికంటే అసలు ప్రైవేట్ సంస్థలు వీళ్ళు ఎంతవరకు ఖర్చు పెడుతున్నారు అనేది మనం ఇంకా చూసుకోవాలి. ఎందుకంటే ఇది just not a government initiative. ఇప్పుడు గవర్నమెంట్ ప్రైవేట్ సంస్థలు ఉండి కలిసి వర్క్ చేస్తేనే అవుతుంది. సో ఎందుకంటే ప్రైవేట్ సంస్థల్లో ఉండే అడ్వాంటేజ్ దానికి ఉంటుంది, గవర్నమెంట్ కూడా ఉంటుంది. ఇంకా మనకి ఏఐ ఎక్కడెక్కడ వెళ్ళొచ్చు, ఎందుకంటే మీరు ఇందాక చెప్పినట్టు అంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోనే స్టార్టప్ గణనీయంగా పెరిగాయి. అంటే ఓన్లీ వన్ ఇయర్లోనే భారతదేశంలో 240 కంపెనీస్ నుంచి మిడిల్ ఆఫ్ 2025కి 890 కంపెనీస్ వచ్చాయి. దాంట్లో అంటే అక్రాస్ వేరియస్ ప్రోడక్ట్ సర్వీసెస్లో 90% వరకు వేరియస్ సాఫ్ట్వేర్ ఏఐ కంపెనీలు వచ్చాయి. ఇంకా మనం చూసుకోవాలంటే అండి, గవర్నమెంట్ మనకి ఇక్కడ ఎక్కువ బడ్జెట్లో కూడా కొన్ని ప్రపోజల్స్ వచ్చింది, 10,000 కోట్లు కొన్నిట్లో. అంటే ఉట్టి దీనికే కాకుండా డేటా సెంటర్స్ వాటిలో కూడా చాలా స్పెండ్ చేస్తున్నారు గవర్నమెంట్. మన విజన్ యాక్చువల్లీ చెప్పాలంటే అందరు ఏఐ ఏఐ అంటున్నారు. లాస్ట్ ఇయర్ ఫ్రాన్స్లో జరిగిన ఏఐ సమ్మిట్లో ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ సస్టైనబుల్ ఏఐ అని మాట్లాడారు. సస్టైనబుల్ ఏఐ అంటే ఒక ఏఐ నువ్వు క్వెరీని రన్ చేయాలంటే హార్డ్వేర్ ఎంతైతే బ్యాక్గ్రౌండ్లో రన్ అయ్యి అది కన్జ్యూమ్ చేస్తున్న ఏసీలు ఇవన్నీ మళ్ళీ మన క్లైమేట్కి ఇంపాక్ట్ ఎంత చూపిస్తుందో అవి లేకుండా మనకి గో గ్రీన్ ఇనిషియేటివ్ని యూజ్ చేసుకుంటూ మనము ఇంకా అంటే ఏఐని వాడుకుంటూనే మన ఎన్వైర్న్మెంట్కి హాని కలిగించకుండా ఎలా చేయాలి అని ప్రధాన మంత్రి గారు మోదీ గారు చెప్పడం జరిగింది.
రైట్ ప్రసాద్ గారు, మళ్ళీ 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 మీ దగ్గరకు వస్తా.
ఇప్పుడు వచ్చే వారము అతిపెద్ద ఏఐ సమ్మిట్ జరగబోతుంది ఢిల్లీలో. సో దాని తర్వాత అవుట్కమ్లు ఎలా ఉంటుందో మళ్ళీ మనం విశ్లేషించుకోవచ్చు.
రైట్, మళ్ళీ మీ దగ్గరకు వస్తా. రైట్.